Super G S T.
Sir sir ఒక second.
Super G S T, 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 super G S T. Super gift ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వానికి thank you. Super gift ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వానికి, సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వానికి. Super G S T, super G S T.
పటాపటా కూర్చోండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు కాబోతుంది. హండ్రెడ్ ఇయర్స్ మనం సెంటినరీ సెలబ్రేషన్స్ని, స్వాతంత్రోత్సవ వేడుకలు జరుపుకోబోతున్నాం. కాబట్టి భారతదేశం ఈ రోజు కూడా మన అర్థిస్తూ ఉంటాం. భారతదేశం మిశ్రమ ఆర్థిక వ్యవస్థ, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ. మనకంటే చాలా చాలా దేశాలు, మనకంటే ఆర్థికంగా వెనుకబడినటువంటి దేశాలు కూడా ప్రభుత్వం తీసుకున్న పాలసీలు, పౌరులు చేసేటువంటి ఒక క్రమశిక్షణ అయినటువంటి సంపద సృష్టి పనులు, డిసిప్లైను మరి ఆ దేశాలను అభివృద్ధి చెందిన దేశాలుగా మార్చింది. ఈ చరిత్రను చదువుకుంటే మనకు అర్థమవుతుంది. సో అందుకే రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మన ఎకనామిక్ సిస్టాన్ని కొంత లిబరలైజ్ చేయాలి. పంతొమ్మిది వందల తొంభైలో తీసుకొచ్చినటువంటి ఎల్పిజి లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషన్తో ఈరోజు మన చేతుల్లోకి విశ్వమంతా మన చేతుల్లోకి వచ్చేసింది. యూనివర్సలైజేషన్ ఆఫ్ అన్ని ఇన్ఫర్మేషన్లు అన్నీ కూడా అరిచేతిలో అప్పటికప్పుడే నిమిషాల్లో తెలుసుకునేటువంటి పరిస్థితుల్లోకి వేగమైంది అభివృద్ధి. సమాచారము, ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లోజన్ అని చెప్పి సమాచార విస్ఫోటనం జరిగింది.